మరి పత్రికా విలేకరుల సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ ప్రభుత్వానికి మేము ఒకటే డిమాండ్ చేస్తున్నాం. మీరు ఏదైతే కామారెడ్డి డిక్లరేషన్ ఇచ్చి మా ఓట్లు బీసీ ఓట్లు వేయించుకున్నారో అదే విధంగా బీసీలకు న్యాయం చేయాలన్నది ముఖ్యమైనటువంటి డిమాండ్. మీకు చేతగాక మరి కేంద్ర ప్రభుత్వం పై నెట్టడం అంటే ఆకాశం పైన ఉమ్మడి మీకు పూర్తి స్వేచ్ఛ రాజ్యాంగం ఇచ్చింది. ఆర్టికల్ 243 D6 ప్రకారం మరి స్థానిక సంస్థల్లో బీసీలకు ఆయా రాష్ట్రాల్లో మరి రిజర్వేషన్లు ఖరారు చేసుకున్నటువంటి హక్కు రాష్ట్ర ప్రభుత్వానికి ఉంది. అది మర్చి ఎంతసేపు జపం చేస్తున్నారు. ఈ జపం చేసుడు బంద్ చేయాలి. మీకు మరి గవర్నర్ పంపిరు, రాష్ట్రపతి పంపిరు అని చెప్తున్నారు. మరి అదే విధంగా మీరు న్యాయ పోరాటానికి మరి సుప్రీంకోర్టులో కేసు ఫైల్ చేయరు. ఎందుకు చేస్తారు? పక్క రాష్ట్రమైనటువంటి తమిళనాడులో చేసినారు. మరి ఇదే విషయాన్ని గతంలో ఆర్ కృష్ణ ఎన్నోసార్లు ప్రస్తావన చేసి రాష్ట్ర ప్రభుత్వాల దృష్టికి తీసుకొచ్చిండు. ఎందుకంటే ప్రభుత్వానికి మేము ఒకటే డిమాండ్ చేస్తున్నాం, దోపిడి పీడన వివక్ష అసమానత గురైతున్న ఈ జాతుల్లో చైతన్యం రావాలి, రాజకీయ సంఘటిత రావాలని చెప్పి ఆర్ కృష్ణ మరి మొదట్లో సర్పంచ్ ఎలక్షన్లలో అప్పుడున్నటువంటి ప్రభుత్వాన్ని మెడలు ఉంచి మరి 20% మొదట్లో పెట్టించాడు. ఆ తర్వాత అంచెలంచెలుగా ఆర్ కృష్ణ ఉద్యమం చేసి 34% రిజర్వేషన్ పెట్టించాడు. ఆ తర్వాత గత ప్రభుత్వం మరి దాన్ని తీసివేయడం జరిగింది, 18% చేయడం జరిగింది. ఈ ప్రభుత్వానికి మేము ఒకటే డిమాండ్ చేస్తున్నాం, మీరు ఏదైతే ఎన్నికల వాగ్దానంలో ఇచ్చినారో ఆ 42% మరి ఇంప్లిమెంట్ చేయాలి. ఆ లేని ఎడల పెద్ద ఎత్తున ఉద్యమాలు రాస్తారోకోలు చేస్తాం, బంధులకు సైతం దిగుతామని చెప్పి హెచ్చరిస్తున్న ఆర్ కృష్ణ అందరిని ఆపుతున్న ఆర్ కృష్ణ శిష్యులంతా మరి మేము అమర నిరాహార దీక్ష కూర్చోటం అంటే ఆర్ కృష్ణ తప్పకుండా వస్తుంది, అమర నిరాహార దీక్ష వద్దని చెప్పి ఆర్ కృష్ణ ఆపుతున్నాడు. ఎందుకంటే మరి పోరాడితే పోయేదైనా బానిస సంఖ్యలు అని చెప్పి కృష్ణన్న దాన్ని సూచించుడు. కొట్లాడదాం, ఉద్యమిద్దాం, ఈ జాతి కోసం ఎంతవరకైనా ముందుకెళ్లి ఉద్యమించడానికి సిద్ధంగా ఉండాలని చెప్పి ఆర్ కృష్ణన్న పిలుపు మేరకు మరి పెద్ద ఎత్తున ఈ ప్రభుత్వం మరి దేనికైనా ప్రభుత్వ బాధ్యత వహించాల్సి ఉంటుంది. ఎందుకంటే బీసీలు 78 ఏళ్ల స్వతంత్ర భారతదేశంలో బీసీలకు స్వతంత్రం రాలే. ఇవాళ ఈ ముఖ్యమంత్రి గారు పెద్ద ఘనంగా చెప్తున్నాడు. మరి నీ దగ్గర ఉన్నటువంటి మంత్రివర్గంలో 40% ఎందుకు ఇవ్వలే? అలాగే మరి కార్పొరేషన్ చైర్మన్ ఎందుకు ఇవ్వలే? అలాగే ఆర్టీఐ కమిషన్ లో 2 కోట్ల మంది బీసీలు ఒక్కరికి ఇట్లా బీసీ దొరకలేదా? ఈ ప్రభుత్వానికి ఎంతసేపు బీసీల మీద రాజకీయం చేయాలి, బీసీలు ఓట్లు వేయించుకోవాలి. బీసీలు అంటే కేవలం ఓట్లేసే యంత్రాలుగానే కనిపిస్తున్నారు. ఓట్లు వేయాలి, తెల్లారి చచ్చిపోవాలని నినాదం ఉంది. మరి మొగుడు కొట్టి మొత్తుకున్నట్టే మీరే చేస్తారు, మళ్ళీ మీరే మొత్తుకుంటారా? ఇదేనా ఈ వ్యవస్థలో జరుగుతున్నటువంటి ఈ జాతికి మరి తీవ్ర అన్యాయం చేసి కాకా కలేకర్ కమిషన్ కాంచెల్లి ఈ ప్రభుత్వం బీసీలను అణిచివేయ దోషంలోనే కాంగ్రెస్ పార్టీ ఉన్నది. ఇదే ప్రభుత్వం మరి మండల్ కమిషన్ కి వ్యతిరేకంగా ఆనాడు పార్లమెంట్ లో మాట్లాడింది మరవలే. ఇక ఈ ప్రజల్లో మీరు మభ్య పెట్టాలని చూస్తే ఈ ప్రజలు సంఘటితమైన జనాలను సంఘటితం చేసేటువంటి ఆర్ కృష్ణ మరి ఆ విధమైనటువంటి విధానంలో జనాలు సంఘటితమైనారు. కాబట్టి ప్రభుత్వాన్ని మేము ఒకటే అల్టిమేటం చేస్తున్నాం, తక్షణమే 42% విద్య, వైద్య, మరి రాజకీయ రంగంలో బీసీలకు 42% రిజర్వేషన్ కల్పించాలి. ఈ ప్రభుత్వానికి ఏ మాత్రం చిత్తశుద్ధి వెంటనే ఇంప్లిమెంట్ చేసే విధంగా మీరు జీవో తీస్తే కోర్టులో పోతే మేము తప్పకుండా ఆర్ కృష్ణ ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున వాళ్ళని ఎవరో అడ్డుకుంటామా ఏం చేస్తామా అనేది తర్వాత జరుగుతుంది. ఫస్ట్ మీరు జీవో తీసానికి ఎందుకు వెనకాడుతున్నారని మేము అడుగుతున్నాం. అరే ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ తోటి క్యాప్ అనేది ఎప్పుడో తొలగిపోయింది. 50% రిజర్వేషన్ క్యాప్ అనేది ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ స్పష్టంగా తొలగిపోయింది అని చెప్పి సుప్రీంకోర్టే చెప్పింది. మీరు ఇవన్నీ కాకుండా మీరు ఒక విషధోరణితో ప్రవర్తిస్తున్నట్టు ఉన్నది. స్పష్టంగా నువ్వు ధర్నాలు చేయడం కాదు, ధర్నాలు చేయడంతో ఏమొస్తున్నది? నువ్వు ధర్నా అక్కడ చేస్తే ఏమొరిగిందని మేము అడుగుతున్నాం. నువ్వు ఫస్ట్ ఇక్కడ ఉన్నటువంటి జీవో తీసిన తర్వాత ఇంప్లిమెంట్ కాకపోతే అప్పుడు ధర్నా కూర్చుందాం, ఎక్కడికంటే అక్కడికి వస్తే అఖిల పక్షం తీసుకొని అన్ని పార్టీలు తీసుకొని ఢిల్లీకు నువ్వు ఏకదాటిగా నేనే బీసీలకు న్యాయం చేస్తున్నా అనే విధంగా ఉంటున్నావు. ఇలా బీసీలను అనగదొక్కిందే నువ్వు. ఇదే కాంగ్రెస్ పార్టీ ఏమని చెప్పింది? ప్రతి పార్లమెంట్ లో బీసీలకు 3 టికెట్లు ఇస్తానని ఇచ్చిర్రా? అట్లా అన్యాయమే చేసారు, ప్రతి దాంట్లో అన్యాయమే చేస్తున్నారు. మీరు బడ్జెట్ 1,00,000 కోట్ల బడ్జెట్ పెడతాన్నారు, ప్రతి ఇయర్ 20,000 కోట్ల బడ్జెట్ పెడతాన్నారు, బీసీలకు పెట్టిరా? ఎంబీసీ మంత్రిత్వ శాఖ అన్నారు, పెట్టిరా? మీరు ఏదైతే కామారెడ్డి డిక్లరేషన్ 48 అంశాలతో కూడినటువంటి మరి ప్రవేశపెట్టినారు, అందులో ఒక్కటంటే ఒక్కటంటే ఇంప్లిమెంట్ చేసినారా? ఏది చేయలే. ఏది చేయకుండా తూతు మంత్రం తుమ్మకాయ మంత్రం అన్నట్టు ఏదో ఒక మంత్రంతో ముందుకు పోదాం, అయితే అయితే పోతే పోతుంది, వచ్చిన పెళ్లి సచ్చిందే కట్నం అన్నట్టుగా ఈ విషధోరణితో పోతున్నారు. ఇది కుదరదని చెప్తున్నాం. ఎందుకంటే స్పష్టంగా ఆర్ కృష్ణ గారు మన సీఎం దృష్టికి తీసుకుపోయి చెప్పిండు. మా ముందరనేమో చెవులు ఊపుతుండు, తర్వాతనేమో దాన్ని పక్కదోరు పట్టిస్తుండు. స్పష్టంగా ఆర్టికల్ 243 D6 ప్రకారం రాష్ట్ర ప్రభుత్వానికి మరి దాంట్లో ఖచ్చితంగా ఇంప్లిమెంట్ చేసే అధికారం రాష్ట్ర ప్రభుత్వానికి ఉంది. అది మనిషి మీరు ఎంతసేపటికి మరి ధర్నా చేస్తాం, అది చేస్తాం. నైన్త్ షెడ్యూల్ అనేది, నైన్త్ షెడ్యూల్ అంటే ఒక్క రాష్ట్రం తెలంగాణ రాష్ట్రం యావత్తు దేశానికి సంబంధించినటువంటి కనుక మన రాష్ట్రం మీరు ఆ రోజు మీరు ఇంప్లిమెంట్ చేసేటప్పుడు కామారెడ్డి డిక్లరేషన్ చేసేటప్పుడు మీరు రాష్ట్రపతిని అడిగి పెడతాం, ప్రధానమంత్రిని అడిగి పెడతాం పెట్టినారా? ఎట్లా ఓట్లు వేసుకున్నారు? మా ఓట్లు మేము ఇస్తామని చెప్తున్నా కదా. మీరు రాహుల్ గాంధీ నమ్మి మేము ఓట్లు వేసినాం. ఇలా బీసీలను బొంద పెడతానుకో, ఇలా మీరు నాటకం ఆడుతున్నారు. పథకం పెట్టు పైసలు కొట్టు, పథకం పెట్టు పైసలు కొట్టు, ఈ విధానాన్ని మార్చాలి. మీరు బీసీలు అంటే బిచ్చమెత్తుకున్నట్టు కాదు, హక్కు కోసం అడుగుతున్నాం. మాకు ఖచ్చితంగా రైట్ మాది. దాంట్లో మళ్ళీ 42% రిజర్వేషన్లో ముస్లిం రిజర్వేషన్లు, ముస్లింలు ఎట్లా బీసీలు అవుతారని మేము అడుగుతున్నాం. అరే వాళ్లకు ఆల్రెడీ ఈడబ్ల్యూఎస్ కోటాలో అవకాశం ఇచ్చారు. అది పోయిన తర్వాత మళ్ళీ మైనార్టీ శాఖలో వాళ్ళకి అవకాశాలు ఉంటాయి. మళ్ళీ బీసీలు గిట్ట తింటారా? మా ఒక్క బోటులో బీసీలకు ఇయ్యమని ఆస్తిలో వాటా ఇయ్యమను, మా బీసీలకు ఒక్క బోట్లో ఆస్తిలో మేము దానికి వ్యతిరేకం అంటే వాళ్ళ రిజర్వేషన్ వాళ్ళకే, కానీ జనాభా తమాషా పరంగా బీసీ రిజర్వేషన్లు ఎంత ఉన్నారో బీసీలు అంత ఇచ్చిన తర్వాత వాళ్ళ రిజర్వేషన్ వాళ్ళకి ఇవ్వండి. అంతేగాని పంచాయతీలు పెడతాం, ఒక్కడ పోతాం పెడతాం, ఒక కుండలు తినంటే నడిచే ముచ్చట కాదు. బీసీలు ఇలా చేతనవారు చదువుకున్నారు, ఆర్థికంగా వచ్చినారు, మీరే మంత్రి అయితే మీరే ముఖ్యమంత్రి అయితే బీసీలు సర్పంచ్ జడ్పీ ఓర్వలేరా? ఈ రాజ్యంలో ఇంత అధ్వానమైనటువంటి రాజ్యంలో బీసీలకు మీరు ఏనాడు అవకాశం కల్పించారు? ఎప్పుడు మీరు అవకాశం కల్పించలే. ఏంటంటే కాంగ్రెస్ పార్టీ మొదటికెళ్ళి బీసీ వ్యతిరేక విధానంతో వస్తుంది. బీసీలకు రాజ్యాధికారం ఉంది, దూరం చేసిందే మొదటి పార్టీ కాంగ్రెస్ పార్టీ. ఈ ముమ్మాటికి వాస్తవమైనటువంటిది. ఇలా ఈ ప్రభుత్వానికి మేము ఒకటే హెచ్చరిస్తున్నాం, మరి మీరు తీస్తున్నటువంటి జీవోను తీసి మరి మీరు ఎలక్షన్ పోవాలి. లేని ఎడల ఒక్క కాంగ్రెస్ నాయకుడు తిరని కాంగ్రెస్ లో కొనసాగుతున్న బీసీ నాయకులారా, ఇక మీరు కంటికి నిద్ర లేదు ఇంటికి ఇత్తలేదు అన్నట్టుగానే ఉంది మీ సంసారం. మీది తిరగబడుది. మీకు శక్తి ఇచ్చిండు ఆర్ కృష్ణ గతంలో కొట్లాడి ఆయుధం ఇచ్చినాక మీరు ఎవరి దగ్గర ఎందుకు బిచ్చాటం చేస్తున్నారని కాంగ్రెస్ పార్టీలో కొనసాగుతున్నట్టు బీసీ నాయకులు మేము అడుగుతున్నాం. ఇవాళ ఈ బీసీ కాంగ్రెస్ పార్టీలో కొనసాగుతున్న బీసీ నాయకులు చీము నెత్తురు ఏ మాత్రం ఉన్నా కానీ మీరు తిరగబడండి, మీతో పాటు మేము వస్తాం. ఆర్ కృష్ణ ఉండడు, మరి ఉద్యమిద్దాం, ఎక్కడికక్కడ ఈ ప్రభుత్వాన్ని గెలవ చేద్దాం. ఉద్యమం ఒక మిలిటెంట్ ఒక గెరిల్లా ఉద్యమం లెక్క ముందుకు పోదాం. మీకు ఎందుకు చేతనైతే మేము అడుగుతున్నాం. ఇవాళ ఏం లేదు, ముఖ్యమంత్రి గారు దున్నపోతే ఏంటంటే దూడని కట్టేద్దామంటారు ఈ బీసీ నాయకు కాంగ్రెస్. ఏ మాత్రం చిత్తశుద్ధి లేదు మీకు, మీ చిత్తశుద్ధి నిరూపించుకోవాలి. ఇక అన్ని పార్టీలు ఇప్పుడు ఉన్నటువంటి అన్ని పార్టీలు బీసీ జపం చేస్తున్నాయి కాబట్టి ఇప్పుడు తప్పితే మళ్ళీ ఎప్పుడు రావు. ఇంత అవకాశం వచ్చింది, తప్పకుండా ఆర్ కృష్ణ ఆధ్వర్యంలో మిలిటెంట్ పోరాటాలకు సిద్ధం కావాలి. మరి 17, 18న మరి చలో ఢిల్లీ ప్రోగ్రాం ఎట్లుంది, చట్టసభల్లో బీసీలకు 50% రిజర్వేషన్ ఈ యొక్క ఇవన్నీ మనం సద్వినియోగం చేసుకుంటూ ముందుకు సాగితే తప్పకుండా బీసీలకు రాజ్యాధికారం వస్తుంది. ఈ రాజ్యాధికారంతో రాజ్యాంగ ఫలాలు ప్రతి ఒక్కరికి అందుతాయి కనుక ప్రతి ఒక్కరు దీన్ని ఉద్యమించాలి. ఆర్ కృష్ణ బాటలో నడవాలి. మరి ఆర్ కృష్ణ శిష్యులు అంటే అదిరిపోయేటోళ్ళు బెదిరిపోయేటోళ్ళు కాదు. ఎంతటి సమస్యనన్నా ఎదిరించి కొట్లాడడం మాకు కృష్ణన్న నేర్పింది తప్పితే ఏ రోజు మరి శాంతి చర్చలు, వర్ధంతులు, జయంతులు, దండలు కాదు. ఉద్యమానికి ఒక పోరాటానికి నాంది మోపే విధంగా మరి ఆర్ కృష్ణన్న మాకు తీర్చిదిద్దిన అదే విధాన్ని కొనసాగిస్తూ అదే విధంగా మరి బీసీలకు రావాల్సినటువంటి ఫలాలన్నీ అదే విధంగా పెద్ద ఎత్తున కొట్లాడుతాం. మరి బీసీ కార్పొరేషన్లను మరి వెంటనే లోన్లు గిట్లు ఇవ్వాలి. బీసీ విద్యార్థులకు మరి ఫీజు పేమెంట్ బకాయిలు మరి 8,000 కోట్లు ఉన్నాయి, 8,000 కోట్ల రిలీజ్ చేయాలి. అరే మొదటి దాన్ని మూడేళ్ళు కలదాన్ని కళ్యాణం ఈ నీకు విద్యార్థులకు పైసలు ఇస్తాను చేతనైతే లేదు, కానీ నీకు మూసీ ప్రాజెక్ట్ 1,50,000 కోట్లు కావాల్సి వచ్చినారు. ఏం లేదు, బిచ్చాటన చేరి ఏం విద్యకు లోన్లు ఇస్తాడా ప్రపంచ బ్యాంకు? ఇలా విద్యకు లోన్లు తెచ్చుకొని మీరు అనవసరమైన దానికి కేటాయిస్తారు. మిషన్ భగీరథ, మిషన్ కాకతీయ లక్షల కోట్లు ఉంటాయి. ఎందుకంటే కమిషన్లు వస్తాయి కనుక దానికి లక్షల కోట్లు ఉంటాయి. విద్యార్థుల మీద కమిషన్ రావు కాబట్టి ఈ ప్రభుత్వానికి చేతనైతే స్కాలర్షిప్లు ఇస్తాను. ఇలా పూర్తి ఫీజును ఆర్ కృష్ణ అమర నిరాహార దీక్ష చేసి 2008లో అప్పుడున్న ప్రభుత్వం మెడలు వచ్చి పూర్తి ఫీజును ప్రభుత్వం భరించే విధంగా చదువుకునే ప్రతి ఒక్క విద్యార్థికి, తోపుడు బండి విద్యార్థి కావచ్చు, పార పని చేసుకునే విద్యార్థి కావచ్చు, గొర్రెల కాపరి బిడ్డ కావచ్చు, ప్రతి ఒక్కరు చదువుకునే ప్రతి ఒక్కరికి మరి పూర్తి ఫీజును ప్రభుత్వం భరించే విధంగా కృష్ణన్న ఆనాడు 2008లో చేసి పథకాన్ని పెట్టేస్తే ఇప్పుడు ఆ పథకాన్ని తీయాలని చూస్తున్నారు. కొడుకులారా, మీరు ఆ పథకాన్ని కనుక తీస్తే మిమ్ముల ఉరికించి కొట్టేటటువంటి రోజులు.